హలో, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో ఏంటంటే, I have ordered something from Amazon. స్టోరేజ్ purpose కోసం నేను అమెజాన్ నుంచి ఒక వస్తువునైతే ఆర్డర్ చేశాను. సో అది ఏంటి, ఎలా వచ్చింది, క్వాలిటీగా ఉందా లేదా, నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందా లేదా అని అయితే మీ ప్రజెన్స్లోనే వీడియో ఓపెన్ చేద్దామని. సో వీడియో చేస్తే ఎలా ఉంటుందో అని థింక్ చేసి వీడియో తీస్తున్నాను అనమాట. సో ఏంటి ఆర్డర్ చేశానంటే, నాకు కొంచెం ఇక్కడ స్టోరేజ్కి ప్రాబ్లం అవుతుంది. స్టోరేజ్ అవ్వచ్చు, కొన్ని నార్మల్ బాబు థింగ్స్ అవ్వచ్చు. సో అవి స్టోరేజ్ కోసము నేను ఇక్కడ వీడియో చేస్తుంటే మా వాడు అక్కడ ఆల్రెడీ ప్యాకేజ్ని ఓపెన్ చేస్తున్నాడు అనమాట. ఇంకా తొందరగా వెళ్ళలేదనుకో అన్బాక్సింగ్ చేసేస్తాడు. సో జస్ట్ అమెజాన్ది అన్బాక్సింగ్ చేద్దామని అంతే. So storage boxes along with stand చేశాను. సో ఆల్రెడీ నా ఓల్డ్ హౌస్లో కూడా ఉండేది, అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా ఉండేది. అక్కడ నుంచి నేను తీసుకురాలేదనమాట. అక్కడికి అవసరం ఉండదేమోలే, అవసరమైతే ఇక్కడ తీసుకున్నాం మరి ఎందుకని. సో ఇప్పుడైతే అవసరమైంది. ఇదైతే బాక్స్ నాకు బడ్జెట్ ఫ్రెండ్లీలోనే దొరికిందనమాట. అంటే అంత హై కాదు, అంతలో కాదు, నేను ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లోనే ఉండింది. సో అదేంటి ఎలా వచ్చింది అయితే చూసేయండి. వీడియో స్కిప్ చేయకండి. Please do like, share and subscribe. So నేను చెప్పా కదా, మా వాడు ఆల్రెడీ అన్బాక్సింగ్ చేసేసాడనమాట. సో ఇది క్లియర్గా ఏంటి ఎలానైతే మీకు ఓపెన్ చేసి చూపించేస్తాను. ఇదైతే స్టాండ్ అండి. స్టాండ్ ఇంక మనం సెట్ చేయాలన్నమాట బాక్సెస్కి. ఇవైతే బాక్సెస్ 6 కలర్స్ ఉన్నాయి. Purple, red, blue, orange, green and pink. Set చేద్దాం. సెట్ చేశాక ఓవరాల్గా అవుట్పుట్ ఎలా వస్తుందో అయితే చూపిస్తాను. సో నాకు ఇది కాస్ట్ అయితే 999కి వచ్చిందండి. ఇంకా ఆఫర్ 40 సంథింగ్ ఎంతో తగ్గింది. సో నేను ఇంత అనుకోలేదు. నేను ఒక 2-3 ఇయర్స్ ముందు తీసుకున్నప్పుడే 1000 సంథింగ్ ఎంతో ఉంది. ప్లస్ క్వాంటిటీ కూడా చిన్నగా ఉండింది. ఇది క్వాంటిటీ కూడా ఓకే అనమాట. చూద్దాం.
సో ఇవి స్టాండ్ సెట్ చేసుకోవడానికి టూల్స్ లాగా, I mean legs చూపిస్తాను నేను ఓవరాల్గా ఎలా ఏంటనేది. ఈజీగా అండి అసెంబుల్ చేసుకునేది అయితే ఈజీ అనమాట. మనకు పెద్ద కష్టమే ఉండదు, ఏం చేయాలి ఎలా చేయాలని ఈజీ. ఆల్రెడీ నాకు తెలుసు, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నాకు ఇంకాస్త ఈజీ, అంటే కన్ఫ్యూజన్ ఉండదు ఏంటి ఎలాగని. సో ఇదన్నమాట. సో ఫస్ట్ డ్యామేజ్ ఏదైనా ఉందా లేదా అయితే చూద్దాం. సో ఇలా ట్రేలా ఇలా వచ్చిందనమాట. ఇంతకుముందు నేను ప్లెయిన్ మోడల్ అయితే ఉంది ఇంట్లో. నా ఓల్డ్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. అత్తయ్య 2 సెట్స్ నేను అత్తయ్య కోసం అప్పుడు ఒక సెట్ ఆర్డర్ చేస్తున్నాను, నేను ఒక సెట్ అయితే యూజ్ చేసేదాన్ని. సో అప్పుడు ఇంక మేము షిఫ్ట్ అయిపోయాం కాబట్టి రెండు అక్కడే ఉంచేసాం, ఇంకెలాగో యూజ్ చేస్తున్నారు కదా అని. సో ఈ నీడెడ్ అయితే మళ్ళీ తీసుకుందాం అనుకున్నా. సో ఇప్పుడు నీడ్ అయింది, సో అందుకే ఆర్డర్ పెట్టాను అనమాట. సో ఇదన్నమాట స్టోరేజ్ బాక్స్. ఆల్మోస్ట్ 2 ఇంచెస్ వచ్చిందనమాట. స్టోరేజ్ కూడా I think చాలానే పడుతుందని నాకు అనిపిస్తుంది. సో ఇదైతే ఒక pink, so no damage, okay, quality కూడా ఓకే అనమాట. మరీ 200% కాదు, okay. And this is yellow, sorry green, no damage. And this one, and ఇది డ్యామేజ్ ఏం లేదు. సో ఇది ఈ 6 కలర్స్ వచ్చాయి. సో ఓవరాల్గా ఇది అసెంబుల్ చేశాక ఎలా ఓవరాల్ అవుట్పుట్ ఎలా వచ్చిందని అయితే మీకు చూపిస్తాను. సో ఇలా స్మాల్ క్యాప్స్ వస్తుంది. ఇదైతే బేస్కి యూజ్ చేయాలి. బేస్ స్టాండ్ ఒకటి ఉంటుందన్నమాట. సో ఇది బేస్ స్టాండ్. సో బేస్ స్టాండ్కి ఫస్ట్ ఈ చిన్న క్యాప్స్ 4 ఇస్తాడు. సో ఈ 4ని ఇలా అసెంబుల్ చేసి, సో నాకైతే ప్రోడక్ట్ ఏం డ్యామేజ్ లేదు. సో క్వాలిటీ కూడా ఓకే అనిపించిందండి. సో ఇలా ఈ 4 బేస్ అయితే ఫస్ట్ అరేంజ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ నేను కొంచెం సైడ్ రా, కొంచెం సైడ్కి.
మా పెట్ట నేనే పెట్ట
నెక్స్ట్ ఇలా ఈచ్ సెట్ 4 4 అయితే నాకు సపరేట్ ఇచ్చాడు. అంటే ఒక్కొక్క దానికి 4 యూజ్ అవుతుంది కదా ఒక్కొక్కటి. మన ఓల్డ్ ఇళ్ళల్లో మనకు ఉల్లిపాయల స్టాండ్ ఉండేది, సేమ్ అలాగే.
దాదే మా దత్త తాతి చూదుమా.
సో స్టాండ్ అయితే సెట్ చేసేసానండి. ఇలా అయితే వస్తుంది స్టాండ్. సో ల్యాడర్ లాగా. సో పైకి అయితే ఇలా ఇక టాప్ కార్నర్ది అయితే ఇలా క్లోజింగ్లో ఉంటుంది, రిమైనింగ్ అంతా కూడా ఓపెన్లో ఉంటుంది అనమాట. 1 2 3 4 5 6 సెల్ఫ్స్. సో ఇప్పుడు బాక్సెస్ అరేంజ్ చేద్దాం. సో ఫస్ట్ అయితే నేను పింక్ అరేంజ్ చేస్తున్నాను, నెక్స్ట్ గ్రీన్, నెక్స్ట్ ఫైనల్గా అన్నీ అయితే సెట్ చేశాను. జస్ట్ ఒక 5 మినిట్స్లో అరేంజ్ చేసేయచ్చు. ఫైనల్గా ఇలా వచ్చింది. సో మీకు బ్యాక్ కెమెరా ఓపెన్ చేసి సో టోటల్ అవుట్పుట్ ఎలాగొచ్చింది అయితే చూపిస్తాను అనమాట. సో టోటల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. సో హైట్ ఇంత వచ్చింది. సో ఇది ఫైనల్ అవుట్పుట్ ఇలా వచ్చింది నాకైతే. సో స్టోరేజ్కి థింగ్స్ ఇలా పెట్టుకోవడానికి ఇలా కొంచెం మనకు డ్రాస్ ఓపెన్ చేసుకోవడానికి ఇస్తారు కదా, ఈజీగా, అంటే పట్టుకోవడానికి ఇలా ఈజీగా ఉందన్నమాట. సో ఇంకా మనకు కావాల్సిన థింగ్స్ అన్నీ, గ్రాసరీస్ కావాలంటే కిచెన్ యూస్ చేయొచ్చు, క్లాతింగ్స్, సాక్సెస్, పిల్లల టాయ్స్, ఇలా మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. సో ఇదైతే వర్తబుల్. సో స్పేస్ అయితే తక్కువ ఆక్యుపై చేస్తుంది. సో చూడ్డానికి కూడా క్లాసీ లుక్ ఉంటుందన్నమాట. సో ఫైనల్గా ఇదనమాట. సో మీకు ఎలా నచ్చిందో అయితే కమెంట్ చేసి, నాకైతే ఓకే అనిపించిందండి. సో ఇది అరేంజ్ చేసి సో నాకైతే ఫ్రిడ్జ్ పక్కన స్పేస్ వచ్చింది. సో ఆ స్పేస్ కరెక్ట్గా సెల్ఫ్కి, ఫ్రిడ్జ్ సెల్ఫ్కి సెట్ అయింది. సో నాకు చూడ్డానికి ఆ కార్నర్ కూడా ఇలా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది అనమాట. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. సో దాని నా ఫైనల్ అవుట్పుట్, నా అరేంజ్మెంట్స్ అయితే నాకు ఇలా సెట్ అయిపోయింది. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే please do like, share and subscribe. Thank you for watching. Bye bye.